T V seven news కి స్వాగతం. సర్వేజన సుఖీ భవ అంటే సర్వజనులు సుఖంగా ఉండాలి అని అర్థం. ఈ ఆర్యోక్తిని అక్షరాలా పాటిస్తోంది అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురానికి చెందిన సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్. ట్రస్ట్ చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న ఆధ్వర్యంలో వందలాది పేదలు, వృద్ధులు, దివ్యాంగులకు ప్రతి నెల బీపీ, షుగర్ వ్యాధులకు వైద్య పరీక్షలు చేసి నెలకు సరిపడా మందులను ఉచితంగా అందిస్తున్నారు. పేదలకు పది రూపాయలతో ప్రతిరోజు భోజన సౌకర్యాన్ని అందిస్తోంది. ప్రతి నెల నాలుగవ మంగళవారం నిర్వహించి ఈ ఉచిత వైద్య శిబిరాన్ని జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన నిర్వహించారు. అలాగే నెలకు సరిపడా మందులను కూడా ఉచితంగా అందించారు. ఈ వైద్య శిబిరంలోని కాకినాడ అశ్విని హాస్పిటల్ అధినేత అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, కేవీఆర్ స్వచ్ఛంద సంస్థ అధినేత doctor Koppisetti Veera Venkata Satyanarayana, doctor Isha Deepika, Kakinada vision emergency hospital సిబ్బంది వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలోని ఈతా ప్రసాద్, గుండుపల్లి కృష్ణ, నేదూరి శేషగిరిరావు, యాగా రాంబాబు, యాగా దుర్గారావు, నేదునూరి శ్రీనివాసరావు, నక్కా చంద్రరావు, కొయ్య బంగారుబాబు, జగ్గంపూడి కృష్ణ, యాండ్రా బుల్లబ్బులు, ధూళిపూడి ప్రభాకర్రావు, దండుబోయిన త్రిమూర్తులు, పాస్టర్ సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఏ ఇబ్బంది ఉందని చెప్పి కనుక్కొని ఉచితంగా పరీక్షలు చేయించి వాళ్ళకి నెలకు సరిపడా మందులు ఏదైతే అవుతుందో ఒక అవి దాదాపు వెయ్యి రూపాయలు అవ్వచ్చు, పదిహేను వందలు అవ్వచ్చు, అవి కూడా ఈ సేవా సంస్థ భరిస్తూ ఈ ఉచిత సేవలు అందిస్తూ జరిగింది. అదే కాకుండా పేదవారికి అంటే దాదాపు అరవై సంవత్సరాలు నిండిన వారికి నిత్య అన్నదా అన్నదానం జరుగుతుంది జరుగుతున్న కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇక్కడ ఈ దాదాపు ఒక పది మందితో మొదలైంది ఈ ప్రయాణం రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు దాదాపుగా ఏడు వందల మందికి ఉచిత వైద్య సేవలు అందిస్తున్నారంటే దానికి కేవలం ప్రజల ఆదరణ కావచ్చు, లేదా ముఖ్యంగా మీడియా సంస్థలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా ద్వారా ఈ సేవాక్రమం ప్రజలకు వెళ్ళడం జరిగింది. మీ అందరి సహకారం ఉంటే రానున్న రోజుల్లో వందల నుంచి ఉన్న ఈ సంఖ్య వేలలో కూడా సాగుతుందండి. ఈ సేవా కార్యక్రమం ఇంతలాగా ముందుకు తీసుకెళ్తున్న మా ట్రస్ట్ ప్రెసిడెంట్ గారు నాగిరెడ్డి వెంకన్న గారికి, మా కమిటీ సభ్యులకి, ఇక్కడ ఉచిత సేవలు అందిస్తున్న డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు గారికి, దీప్తి గారికి, డాక్టర్ కేవీవి సత్యనారాయణ గారు ప్రెసిడెంట్ కేవీఆర్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు నేను తెలియజేసుకుంటున్నానండి. ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను మరొక విషయం తెలియజేసుకున్నాను. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి కూడా ఈ సంస్థ గురించి చాటి చెప్పండి. ఎందుకంటే వాళ్ళు కూడా వైద్యానికి నోచుకుని వారు ఉంటారు. వారు ఒక ఇక్కడికి వస్తే వారు కూడా ఒక మంచి బెనిఫిషరీ పొందుతారు. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు వైద్య ధరలు కానీ హాస్పిటల్ కన్సల్టేషన్ కానీ ఆకాశాన్ని అంటున్నాయి. ఇలాంటి సమయంలో కూడా ఈ వీళ్ళు ఉచితంగా సేవలు అందిస్తున్నారంటే మీ అందరి దీవెనలు ఉండడం వల్ల మీ అందరి సహకారం ఇస్తే ఇంకా ముందుకు సాగుతానని నేను సెలవు తీసుకుంటున్నానండి.